హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం కంచుబిందె-వెదురుబుట్ట అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక తమిళనాడు జానపద కథ. తమిళనాడు దక్షిణ ప్రాంతంలోని ఒక మారుమూల గ్రామం పుళియంపట్టిలో మురుగయ్య, మంగమ్మ అనే దంపతులు ఉండేవారు. మురుగయ్య కడు పేదవాడు. వాడికి కుంటెడు పొలం కూడా లేదు. చేయడానికి ఆ పల్లెటూళ్ళలో కూలి పని కూడా కరువైంది. మంగమ్మకు పొయ్యిలో పిల్లి లేవడం కష్టమైపోయింది. ఆమె మాటిమాటికి భర్తతో, దమ్మిడి సంపాదన లేకుండా నువ్వింట్లో కూర్చుంటే నేను మా తల్లిగారింటికి వెళ్ళక తప్పదు అంటుండేది. మురుగయ్య మారు మాట్లాడలేక మౌనంగా ఉండిపోయేవాడు. ఒకనాడు తెల్లవారగానే మంగమ్మ రాత్రి మిగిలిన చద్దన్నంలో మజ్జిగ కలిపి నంజుకోవడానికి పచ్చిమిరపకాయ పెట్టి మూట కట్టి భర్త చేతికిస్తూ, ఇంట్లో బియ్యపు గింజ లేదు, ఈ చద్దన్నం మూటతో పట్నం వెళ్ళి ఏదైనా పని చేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే తప్ప తిరిగి రావద్దు అన్నది. మురుగయ్య అన్నం మూటను భుజానికి తగిలించుకుని తన దుస్థితికి విచారిస్తూ పట్నం కేసి బయలుదేరాడు. బారెడు పొద్దెక్కేసరికి ఎండ వేడెక్కింది. మురుగయ్య మరికొంత దూరం నడిచి ఎండవేడికి తట్టుకోలేక దారి పక్కనే ఉన్న పెద్ద చింత చెట్టు నీడలో చతికిలబడ్డాడు. ఇక్కడే కొంతసేపు సేదదీరి చద్దన్నం తిని ఎండ చల్లబడ్డాక బయలుదేరదాం అనుకుంటూ వాడు భుజం మీది చద్దన్నం మూటను నేలబారుగా ఉన్న చింతకొమ్మకు గట్టిగా వేలాడగట్టి చెట్టు బోదెకు ఆనుకుని నడుం వాల్చాడు. కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. ఆ చింత చెట్టు మీద ఒక ముసలి రాక్షసుడు ఉంటున్నాడు. చింతకొమ్మకు వేలాడుతున్న మూటను చూసి, అంత జాగ్రత్తగా కట్టాడు, అందులో ఏముంటుందబ్బా అనుకుంటూ కిందికి దూకి దానిని విప్పి చూశాడు. చద్దన్నం వాసన గుప్పుమన్నది. ఆహా, అద్భుతమైన వాసన అనుకుంటూ అందులోని పచ్చిమిరపకాయను కసుక్కున కొరికి గుప్పెడన్నం తీసి నోట్లో వేసుకున్నాడు. ఆహా, ఏమి రుచి, ఏమి రుచి అంటూ మజ్జిగన్నం అంతా తినేశాడు. అంతా ఖాళీ అయ్యాక, అయ్యో పాపం, పేదవాడి అన్నం అంతా తినేశానే, వాడు నిద్ర లేచాక ఏం తింటాడు పాపం, ఆకలితో అలమటించిపోడు అనుకుంటూ రాక్షసుడు అద్భుత శక్తిగల ఒక కంచు బిందెను సృష్టించి ఇది నీకు మేలు చేస్తుంది అని గుర్రుపెట్టి నిద్రపోతున్న మురుగయ్యతో చెప్పి దానిని గుడ్డలో చుట్టి కొమ్మకు వేలాడదీసి మాయమయ్యాడు. కొంతసేపటికి మురుగయ్య నిద్రలేచాడు. ఉత్సాహంతో అన్నం మూటను అందుకుని విప్పాడు. అందులో భార్య మంగమ్మ కట్టి పంపిన అన్నానికి బదులు కంచుబిందె కనిపించడంతో తీరని ఆశాభంగానికి గురయ్యాడు. దాన్ని అటూ ఇటూ తిప్పి చూసి కోపంతో నేలకేసి కొట్టాడు. ఖంగుమన్న శబ్దంతో అది పక్కకు దొర్లుకుంటూ వెళ్ళింది. అందులో నుంచి ఒక దేవత పుట్టి వాడి ఎదుట బంగారు పళ్ళెంలాంటి లేత అరిటాకు వేసి పంచభక్ష పరమాన్నాలు వడ్డించి మాయమైంది. మురుగయ్య తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఆకలి మండిపోతుండడంతో మరేదీ ఆలోచించకుండా కడుపు నిండా తిన్నాడు. ఆ తర్వాత కొన్ని క్షణాలలో వాడు తిన్న ఆకు శుభ్రమైపోయింది. కంచుబిందె దానంతట అదే వాడి ఎదుటికి వచ్చింది. మురుగయ్య దాన్ని అందుకుని బట్టలో చుట్టుకుని అది అదృశ్యమైపోయేలోగా ఇల్లు చేరుకోవాలని వేగంగా తిరుగుముఖం పట్టాడు. వాణ్ణి చూడగానే మంగమ్మకు పట్టరాని కోపం వచ్చింది. ఒక్క రోజులోనే తిరిగి వచ్చేశాడన్న బాధతో తిట్ల దండకం అందుకోబోయింది. అయితే మురుగయ్య నోర్ముయ్ అంటూ వేసిన కేకతో వాడి భార్య తెరిచిన నోరు మూయకుండా ఆశ్చర్యంతో అవాక్కైపోయింది. వాడి ఇంటి లోపలికి వెళ్ళి కంచు బిందెను నట్టింట పెట్టి దాన్ని చేత్తో గట్టిగా కొట్టి దేవతను భోజనం వడ్డించమన్నాడు. మరుక్షణమే ఆ పాత్ర నుంచి దేవత వెలువడి రెండు లేత అరిటాకులలో విందు భోజనం వడ్డించింది. ఇద్దరూ తృప్తిగా భోజనం చేశారు. తర్వాత మురుగయ్య భార్యకు జరిగిందంతా వివరించి చద్దన్నం మూటలోకి కంచుబిందె ఎలా వచ్చిందో విచిత్రంగా ఉందని చెప్పాడు. ఆఖరికి ఎలా వస్తే ఏం, అది దేవుడు తమపై కరుణించి తమకు ప్రసాదించిన వరం గనక గ్రామంలోని పేదవాళ్ళందరికీ విందు భోజనం పెట్టాలని ఇరువురు నిర్ణయించారు. ఆహా, రేపటి నుంచి మన గ్రామంలోని పేదవాళ్ళందరికీ విందు భోజనాలే అంటూ పట్టరాని ఆనందంతో మురిసిపోయింది మంగమ్మ. మరునాడు తెల్లవారగానే వాళ్ళు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి విందుకు రమ్మని పిలిచారు. పూట గడవడమే గగనంగా ఉన్న మురుగయ్య దంపతులు విందుకు పిలవడం ఏమిటా అని అందరూ విస్తుపోయారు. కొందరైతే పరిహసించారు కూడాను. అయినా వెళ్ళి చూడటం వల్ల పోయేదేం లేదు కదా అని అందరూ వచ్చారు. ఇల్లు అలంకారాలతో కళకళ్లాడుతోంది. మురుగయ్య దంపతులు వాకిట్లో చేతులు జోడించుకుని నిలబడి రండి రండి అంటూ అందరినీ ఆహ్వానించారు. అందంగా అలంకరించుకున్న దేవతలు వరుసగా అరిటాకులు వేసి తళతళ మెరిసే వెండి లోటాలతో నీళ్లు పెట్టారు. అందరూ కూర్చోగానే క్షణంలో వడ్డించారు. వేడివేడి మసాలా వడలు, అప్పడాలు, పాలపాయసం, మల్లెపువ్వు లాంటి అన్నం, ఆవిరులు చిమ్మే సాంబారు, రసం, వేపుళ్ళు, అవియల్, గడ్డ పెరుగు అంటూ వాళ్ళెప్పుడూ కనీ విని ఎరుగని విందు బ్రహ్మాండంగా జరిగింది. ఆ గ్రామంలో రోజంతా ఆడా మగ, పిన్నలు పెద్దలు అందరూ ఆ విందు గురించే గొప్పగా మాట్లాడుకోసాగారు. అయితే పుళియంపట్టిలో ఉన్న వడ్డీ వ్యాపారి ఆ విందుకు వెళ్ళలేదు. ఆ గొప్ప విందును గురించి గ్రామస్తులు పొద్దస్తమానం చెప్పుకోవడం వింటుంటే అతడు ఒకవైపు అసూయతోనూ, మరొక వైపు మురుగయ్య ఇలాంటి విందు ఎలా ఇవ్వగలిగాడో తెలుసుకోవాలన్న ఉబలాటంతో కుతకుతలాడిపోయాడు. మరునాడు తెల్లవారగానే మురుగయ్య ఇంటికి వెళ్ళి వాడి భార్యతో మంచిగా మాట్లాడి విందు భోజన రహస్యం రాబట్టాడు. తను కూడా ఎలాగైనా రాక్షసుడి నుంచి ఒక కంచుబిందెను సాధించాలని తీర్మానించుకున్నాడు. హడావిడిగా ఇంటికి వెళ్ళి భార్యకు సంగతి చెప్పి రుచికరమైన వంట చేయించాడు. దానిని ఒక పెద్ద పాత్రలో వేసుకుని కాలినడకనే వెళ్ళి రాక్షసుడున్న చింత చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టంతా చుట్టుపక్కల చూపులతో వెతికాడు. రాక్షసుడి జాడ కనిపించలేదు. మరికొంతసేపు కూర్చున్నాడు. ఎంతసేపటికి రాక్షసుడు రాలేదు. వడ్డీ వ్యాపారికి ఓర్పు నశించింది. ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళి చచ్చాడీ వెధవ రాక్షసుడు అని మనసులో అనుకుంటున్న వాడిలా గట్టిగా పైకే అనేశాడు. ఆ మాటలు అదే చెట్టు మీద గుబురు కొమ్మల మధ్య కూర్చుని కునికిపాట్లు పడుతున్న ముసలి రాక్షసుడి చెవిలో పడ్డాయి.
ఈ పొగరుబోతు వ్యాపారికి తగిన గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాడు. కొంతసేపటికి వ్యాపారి అలాగే నిద్రపోయాడు. రాక్షసుడు చెట్టుపై నుంచి కిందికి దూకి వడ్డీ వ్యాపారి తెచ్చిన అన్నం పాత్రను మాయం చేసి దాని స్థానంలో ఒక వెదురు బుట్టను సృష్టించాడు. కొంతసేపటికి వడ్డీ వ్యాపారి నిద్రలేచి ఆశతో చుట్టుపక్కల కలియజూశాడు. ఎదురుగా వెదురుబుట్ట కనిపించడంతో ఒక్క క్షణం గతుక్కుమన్నాడు. అయినా తాను తెచ్చింది చద్దికూడు, పచ్చిమిరపకాయ కాదు, రుచికరమైన వంటకాలు. ఈ వెదురుబుట్ట మురుగయ్య కంచుబిందె కన్నా మహిమగలదై ఉంటుందన్న ఆశతో దానినెత్తుకుని సంతోషంగా ఇల్లు చేరాడు. మర్నాడు అతడు తన బంధుమిత్రులను విందుకు ఆహ్వానించాడు. పిలిచిన వారందరూ ఉత్సాహంగా వచ్చారు. అతడు వెదురుబుట్టతో వడ్డించు, నా బంధుమిత్రులందరికీ విందు భోజనం వడ్డించు అన్నాడు. మరుక్షణమే పెద్ద పెద్ద మీసాలతో కండలు తిరిగిన నలుగురు దృఢకాయులు బుట్టలో నుంచి పుట్టుకు వచ్చారు. ఒక దృఢకాయుడు వడ్డీ వ్యాపారిని, మిగిలిన వారు అతిథులను వడిసి పట్టుకుని తలలు గొరిగి నాలుగు తన్ని అక్కడి నుంచి తరుమగొట్టారు. అయ్యో, గుండు చేసేశాడే, బోడి గుండు చేసేశాడే అంటూ అందరూ వాపోతూ అక్కడి నుంచి పారిపోయారు. వడ్డీ వ్యాపారి ఇచ్చిన ఈ విందును గురించి కూడా గ్రామంలో అందరూ మాట్లాడుకుంటూ పగలబడి నవ్వసాగారు. ఈ అవమానం నుంచి తప్పించుకోవడానికి వడ్డీ వ్యాపారి కాశీయాత్రకు బయలుదేరి వెళ్ళాడు. ఇదండి కంచుబిందె-వెదురుబుట్ట తమిళనాడు జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.